ఆయనకి ఇష్టపడుతుంది.
హలో,
అంతేగాని మనం వెళ్ళి ఎవరికీ పెట్టకుండా ఏదేదో చేసి నాకెందుకు ఈ సమస్యలు అంటే, అదే ఇప్పుడు మనం ఆ బంగారం గురించి ఎలాగైతే చెప్పుకున్నామో దాన్ని ఎలాగైతే మనం ఫిల్ చేసామనుకున్నామో భగవంతుడు కూడా అలాగే పెడుతుంటాడు.
రావాలా? రావాలా అని అడుగుతున్నాను. ఏం చేయమంటావు చెప్పు.
కష్టం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటే ఆ కష్టంలో నువ్వేం తెలుసుకుంటున్నావు?
రమ్మన్నా ఐదు గంటలకు వస్తాను.
ఇప్పుడు నాకు కూర్చున్నాను, నేను చెప్పాను ధ్యానం చెప్తున్నావు అందరికీ వెళ్ళి, మరి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అని అడిగారు.
ఆ, ఆ, సరే.
సరే నిజమే కదా, ఎందుకు ఆలోచిస్తున్నాను?
ఉమ్.
ఇది నేను ఆలోచించేటప్పుడు ఇది నేను ఇంకొకరికి చెప్పాలి అంటే దానిలోంచి నేను ఏంటి బయటపడుతున్నాను? బయటపడాలి అంటే అసలు అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి, నేను దేని గురించి నేను మదన పడుతున్నాను, దేని గురించి ఆలోచిస్తున్నాను అంటే ప్రతి ఆలోచనకి ప్రతి సమస్యకి మనం బాధపడ్డామంటే కర్మ ఎక్కడో చేసున్నామని అర్థం.
అంతే.
ఇప్పుడు నేను ఎందుకు ఇలా ఉన్నాను, ఎందుకు ఇలాగవుతుంది అంటే మరి చేసిన కర్మ తొలగాలి కదా. మన కర్మలు తొలగించుకోవాలంటే ఏం చెయ్యాలి? ధ్యాన సాధన పెంచుకోవాలి. మన సాధన పెరుగుతున్న కొలది మన కర్మలు తొలుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఏం చేస్తాం? సంకల్పం పెట్టుకుంటాం. వాడు ఇప్పుడు ఎవరి వల్ల అయితే మనం ఇబ్బంది పడుతున్నామో వాళ్ళనే మనకి వాళ్ళు మారారు అనుకుని మనం సంకల్పం పెట్టుకోవాలి. మారలేదు మారలేదు అంటే ఎప్పటికీ మారు. ముందు నువ్వు ఏం చేయాలి? ముందు నీ ధ్యానం చేసి నీ సాధన ఎంతవరకు జరుగుతున్నది, ఎక్కడి వరకు జరుగుతుంది? ఇప్పుడు మరి సీరియల్ చూస్తున్నారు, సాయిబాబా సీరియల్ చూస్తున్నారా? అక్కడ జరుగుతుంది, వెంటనే బాబా ఆపట్లేదు కదా, చూస్తున్నాడు అక్కడ ఏం జరుగుతుంది అని కదా. తర్వాత ఈయన ఏం చేయాలో ఆ స్టెప్ ముందుకు తీసుకుంటున్నాడు. అలా ఏంటంటే మనం ముందు ధ్యానం చేసి ఇంట్లో ముందు మీ ఎనర్జీని పెంచండి. మీ ఎనర్జీ పెరిగిన తర్వాత అప్పుడు మీరు సంకల్పం పెట్టండి. మీతో